అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. హరీష్ రావు ఈరోజు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు BRS పార్టీ ఆఫీస్లో. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైన హరీష్ రావు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే కార్యక్రమం చేసిండు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చే కార్యక్రమం చేసిండు. అట్లనే ఆ ప్రెస్ మీట్లో కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ గురించి చాలా తక్కువ మాట్లాడుతూ అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది, kcr మొత్తం కాళేశ్వరాన్ని ఖతం చేసిండు, kcr వల్లనే లక్ష కోట్లు ఖతమైపోయినాయి, ప్రాజెక్టు మొత్తం కూలిపోయింది, ప్రాజెక్టు మొత్తం ఆగమైపోయింది అనేటటువంటి తరహాలో ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక రకరకాలమైనటువంటి విమర్శలు చేసేటటువంటి కార్యక్రమాలు చేసినారు మొత్తం Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు. ఇక kcr ని అరెస్ట్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు మాట్లాడుకుంటా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ kcr పేరు బయట వచ్చింది, ఇక kcr ని అరెస్ట్ చేయాలి, అప్పట్లో రేవంత్ అన్నని బాగా ఇబ్బంది పెట్టిండు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిండు kcr, kcr ఒక్క రోజున జైలుకు పోవాలి, kcr ఒక్క రోజులన్నా జైల్లో పెట్టండి అని చెప్పి Congress పార్టీ లీడర్లు చర్చ పెట్టుకుంటున్నారట, మాట్లాడుకుంటున్నారట. అయితే Harish Rao power point presentation ఇచ్చిండు. హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలతోటి మరి Revanth Reddy ఎట్లుంటాడు ఏం కట్ట అనేది తెలవాలి. హరీష్ రావు ఏం చెప్పిండో ఒకసారి పిన్ టు పిన్ వినే ప్రయత్నం చేయండి, తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన హరీష్ రావు చాలా అద్భుతంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. నాకు తెలిసి హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలతోటి Revanth Reddy అడ్డంగా ఇరుక్కోపోయేటటువంటి కార్యక్రమం కూడా ఉండొచ్చు. Revanth Reddy ఇరికించేటటువంటి కార్యక్రమం చేసిండు హరీష్ రావు. ఏం జరిగిందో ఒకసారి ఈ వీడియో వింటే మీకు అర్థమవుతుంది, వినుర్రి.
ఎందుకంటే ఆ రిపోర్ట్ ఒకవేళ అదే నిజమైతే అది ఎట్లుందంటే కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టినట్టుంది. కాళేశ్వరంకి అనుమతులు ఎవరిచ్చిండ్రు? T A C Technical Advisory Committee report is given by Government of India, కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. ఒకవేళ ఆ రిపోర్ట్ నిజమే అయితే కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టినట్టు, అన్ని అనుమతులు ఇచ్చిన సెంట్రల్ వాటర్ కమిషన్ను తప్పు పట్టినట్టు, ఇంజనీర్లను తప్పు పట్టినట్టు, రిటైర్డ్ ఇంజనీర్లను తప్పు పట్టినట్టు, బ్యూరోక్రాట్లను తప్పు పట్టినట్టు. అంటే ఈ రకంగా అసలు రిపోర్టు ఒకవేళ ఇచ్చిందా లేదా తెలియదు, ఇచ్చుంటే మాత్రం అది ఒకవైపే చూసి, ఒకవైపే విని, ఒకవైపే నిలబడి ఇచ్చిన రిపోర్ట్ లాగా ఉంది అది.
విన్నారు కదా హరీష్ రావు మాట్లాడిన మాట. ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్టే ఆగం ప్రాజెక్టు, వేస్ట్ ప్రాజెక్టు అనేటటువంటి తరహాలో మాట్లాడితే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టొద్దు, అసలు కట్టడానికి అసలు వీల్లేదని చెప్పి ఒకరు నిజంగానే నిపుణులు చెప్తే, kcr కావాలనే కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ పేరుతోటి ఆయన ఓన్గా డిజైన్ చేస్తే మరి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఎట్లిచ్చింది? అసలు కాళేశ్వరం ప్రాజెక్టే వేస్ట్ అని చెప్పి ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి చెప్తున్న హరీష్ రావు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రాజెక్టు కట్టడానికి అనుమతులు ఇచ్చింది కదా, యాక్సెప్ట్ చేసినారు కదా, మరి ఈ ప్రాజెక్టులో కేంద్ర ప్రభుత్వం తప్పు కూడా ఉందా?
మరి ఇప్పుడు Revanth Reddy చెప్తున్నటువంటి మాట ఏంది? కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంది? ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అక్కడ కట్టొద్దు అని చెప్పి నిపుణులు చెప్పిరట. నిపుణుల కమిటీ అక్కడ ఎంక్వైరీ చేస్తున్నప్పుడు, సర్వే చెప్పి చేస్తున్నప్పుడు కింద మొత్తం ఇసుకున్నది, ఆ ఇసుక కుంగిపోయేటటువంటి అవకాశం ఉన్నది, అక్కడ మీరు కట్టొద్దు అని చెప్పి నిపుణుల కమిటీ చెప్పిరట. అయినా kcr వినకుండా ప్రాజెక్టు అక్కడే కట్టించేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పినటువంటి మాట కూడా అదే. మరి నిజంగానే అది నిజమైతే kcr కావాలనే కట్టుంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదించినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆపోవచ్చు కదా. కేంద్ర ప్రభుత్వం అసలు అక్కడ ప్రాజెక్ట్ కట్టడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఎందుకు అడ్డుకోలేదు కేంద్ర ప్రభుత్వం అనేది హరీష్ రావు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి ఈ ప్రశ్నలో Revanth Reddy దొరికిపోయినట్టే కదా. మరి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేయొచ్చు, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దూకొచ్చు కదా. రంగంలోకి దూకి కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు kcr కట్టింది, మరి అది కుంగిపోయింది, ఆగమైపోయింది అని Revanth Reddy చెప్తున్నాడు. ఒకసారి ఎంక్వైరీ చేయరని చెప్పి సిబిఐనో ఈడీనో పంపొచ్చు కదా. కేంద్ర దర్యాప్తుకు సంబంధించిన సంస్థలను పంపొచ్చు, ఎంక్వైరీ చేయొచ్చు కదా. మరి అట్లెందుకు చేస్తలేరు? పోనీ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అప్పచెప్పొచ్చు కదా, సిబిఐకి ఎందుకు అప్పచెప్తలేరు? మరి దీనికి కూడా సమాధానం తెలవాలి, తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ హరీష్ రావు ఓపెన్ అప్ అవుతున్నాడు, ఓపెన్గా మాట్లాడుతున్నాడు. కేంద్ర ప్రభుత్వమే మాకు పర్మిషన్లు ఇచ్చింది. మరి నిజంగా ఈ ప్రాజెక్టు కట్టడంలో లోపాలుంటే kcr సొంత ఆలోచన అయితే, kcr ఓన్ డిసిషన్ అయితే మరి కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవచ్చు కదా, ఎందుకు అడ్డుకోలేదు? కేంద్ర ప్రభుత్వం పర్మిషన్లు ఎట్లిచ్చింది? కేంద్ర ప్రభుత్వం మాకు చాలా క్లియర్ కట్గా అన్ని పర్మిషన్లు ఇచ్చిందని చెప్పి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. మరి ఇక రేవంత్ అన్న ఏం చెప్తాడో వినాలి ఇక ఈ మాటకు. రెండో వీడియో కూడా ఉంది, ఒకసారి వినుర్రి.
అయితే నిన్న ప్రభుత్వం ఏమో ఒక అరవై పేజీలతో రిపోర్ట్ రిలీజ్ చేసిండ్రు. ఆ రిపోర్ట్ చూస్తుంటే అవాస్తవాలు, అబద్ధాలు, రాజకీయ దురుద్దేశాలతో కూడినటువంటి ఒక అరవై పేజీల రిపోర్ట్ను బయట పెట్టినారు. ఇప్పుడు ఇంతకది పూర్తి రిపోర్టా, కమిషన్లో ఉన్న విషయాలే చెప్పారా, ప్రభుత్వం ఏమన్నా వండి వార్చిందా? ఇప్పుడు పూర్తి రిపోర్ట్ బయటకు వస్తే డెఫినెట్గా BRS పార్టీ ఇంకా గట్టిగా స్పందిస్తాం. అసెంబ్లీలో పెడతామంటున్నారు. అసెంబ్లీలో ఆరు వందల యాభై పేజీల రిపోర్టు పెట్టండి, చీల్చి చెండాడతాం, నిజాలు ప్రజల ముందు పెడతాం, వాస్తవాలను నిగ్గుదిల్చే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
సో విన్నారు కదా, నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిండు, ఈ ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికను మేము ఖచ్చితంగా అసెంబ్లీలో పెడతాం, అసెంబ్లీలో చర్చ పెడతాం, ప్రతిపక్షం వాళ్ళని కడిగి పారేస్తాం, kcr కూడా అసెంబ్లీకి రావాలి, kcr ని కడిగేస్తాం, kcr అవినీతి బయట పెడతాం, మొత్తం అక్కడే చూపిస్తాం, జనాలు చూడాలి మొత్తం వీళ్ళు చేసిన స్కామ్ అని చెప్పి Revanth Reddy చెప్పినటువంటి మాట. Revanth Reddy మాట్లాడినటువంటి మాటలకు హరీష్ రావు కౌంటర్ ఇచ్చిండు.
కాళేశ్వరంకి సంబంధించినటువంటి ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి అంశాన్ని అసెంబ్లీలో పెట్టండి, మేము వస్తాం, మేము రెడీగా ఉన్నాం, మేము మాట్లాడతాం, చీల్చి చెండాడతాం, గట్టిగానే మేము కూడా అరుచుకునే ప్రయత్నం చేస్తాం, ఏం జరిగింది ఏందనేది అన్ని వివరాలు అసెంబ్లీలో చెప్తామని చెప్పి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట, హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి మాట. మరి ఇప్పుడు అంత బాగానే ఉంది, అసెంబ్లీలో చర్చ నడుస్తుంది ఓకే, కానీ హరీష్ రావు లేచి మాట్లాడే టైంకే మైక్ కట్ అవుతుంది, Ktr లేచి మాట్లాడే టైంకే మైక్ కట్ అవుతుంది. kcr పోయిండు అనుకో, kcr దనదన మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు, అన్ని బయట పెడతాడు. kcr మైక్ ఎన్నిసార్లు కట్ చేస్తారో, Ktr హరీష్ రావు మైకే కొన్ని వందల సార్లు కట్ చేసినప్పుడు kcr వస్తే మైకులు కట్ కావా? కరెక్ట్ వీళ్ళు ఒక పాయింట్ రేజ్ చేసే ముందు మైక్ కట్ అవుతుంది అసెంబ్లీలో. హరీష్ రావు చెప్తున్న మాట కూడా అదే, మైకులు కట్ చేయొద్దు అంటున్నాడు. మేము వస్తాం మాట్లాడతాం, మైక్ కట్ చేయకూరి ఫస్ట్, మేము రానికి రెడీగా ఉన్నామని చెప్పి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. ఇంకో వీడియో ఉంది, ఇది కూడా మీరు వినుర్రి, మీకు క్లారిటీ వస్తుంది. ఇక కాళేశ్వరానికి సంబంధించిన అసలు అంశం ఏందనేది ఈ వీడియోలో హరీష్ రావు చెప్తాడు, వినుర్రి.
అఫ్ కోర్స్ ఈ విషయం Revanth Reddy కూడా తెలుసు. నేను జోక్ చేస్తే నేను సీరియస్గా అంటున్నా. ఎందుకు ఈ మాట అంటున్నా చెప్పాలనా? కాళేశ్వరం కూలింది అనేది ఆయన్నే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి గంధమల్ల కొబ్బరికాయ కొట్టిండా లేదా? గంధమల్ల
ఆడికి పోయి కొబ్బరికాయ కొట్టి మోటార్ ఆన్ చేస్తుర్రు నీళ్ళు రానికి కాళేశ్వరంలోకి వెళ్ళి. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి చాలా ప్రాజెక్టులకు నీళ్లు పోతాయి, అక్కడికి వెళ్ళే నీళ్ళు వస్తాయి. పెద్ద పెద్ద పంప్ హౌస్లు ఉంటే పంప్ హౌస్లోకి వెళ్ళి కెనాల్లోకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. మరి మోటార్లు ఎందుకు ఒత్తుతూరు పోయి బటన్లు ఒత్తురు ఎందుకు పచ్చ బటన్లు? కాళేశ్వరం కుంగిపోయింది కదా, కాళేశ్వరం ఖతమైపోయింది కదా, మరి ఆ పని ఎందుకు చేస్తుర్రు? మన కాళేశ్వరం కాడికి వేరు Congress పార్టీ లీడర్లు కూడా ఆడికి పోయి ఫోటోలు దిగిరు. మరి ఫోటోలు ఎందుకు దిగిర్రు? కాళేశ్వరమే ఒక దరిద్రమైన ప్రాజెక్టు కదా మీ దృష్టిలో, మరి ఆ ప్రాజెక్ట్ దగ్గరికి ఎందుకు పోయిర్రు? ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చెప్తారు, మొత్తం ప్రాజెక్టే కూలిపోయిందట. ఏడ కూలిపోయింది సార్ ప్రాజెక్టు? మేడిగడ్డ అనేటటువంటి ఒక బరేజ్కి బుంగలు పడ్డాయి. I mean కొంచెం బుంగలు పడడం, పర్రెలు వచ్చడం, లేకపోతే కొంచెం కుంగిపోవడం జరిగింది. అన్నారం సుందిలకు బుంగలు పర్రెలు వచ్చినాయి, ఇవి జరిగినాయి. ప్రాజెక్టే కూలిపోయింది, ప్రాజెక్టే ఆగమైపోయింది అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నారు. ఓ పది పదిహేను పిల్లర్లు ఉంటే ఒకటి రెండు పిల్లర్లు కుంగిపోయినాయి. దాన్ని సెట్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ ఏమైనా బుంగలు పడితే చిన్న చిన్న ఏమైనా ఇబ్బంది అయితే దాన్ని సెట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎండాకాలంలో నీళ్లు ఉండే, ఎండాకాలంలో సెట్ చేసుకోవచ్చు, ఆ పని చేస్తలేరు. kcr ఇప్పుడు మొత్తం ఆగం చేసిండు అని చెప్పి నిరూపించాలి కదా. ఇంకా Congress వాళ్ళు అనుకుంటారేమో మొత్తం కూలిపోయినా అయిపో అనుకుంటారేమో Congress వాళ్ళు, అట్లయితే మొత్తం kcr తీసుకుపోయి లోపడేయచ్చు అనుకుంటున్నారేమో. ఏందో ఏందో వీళ్ళ కథ.
ఏంటిది? Continuation of Kaleshwaram. మరి కూలింది అనేది నువ్వే గంధమల్ల
మళ్ళా వినుర్రి.
అఫ్ కోర్స్ ఈ విషయం Revanth Reddy కూడా తెలుసు. నేను జోక్ చేస్తే నేను సీరియస్గా అంటున్నా. ఎందుకు ఈ మాట అంటున్నా చెప్పాలనా? కాళేశ్వరం కూలింది అనేది ఆయన్నే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి గంధమల్ల కొబ్బరికాయ కొట్టిండా లేదా?
వచ్చిండు
గంధమల్ల ఏంటిది? Continuation of Kaleshwaram. మరి కూలిందనేది నువ్వే, గంధమల్ల ప్రాజెక్ట్ కొబ్బరికాయ కొట్టేది నువ్వే, కూలిందనేది నువ్వే. మూసీకి నేను కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ నుంచి తెస్తా అని ఆరు వేల కోట్ల రూపాయలకు టెండర్లు ఫైనల్ చేసినావా లేదా? మరి కాళేశ్వరం కూలిందంటావు, కాళేశ్వరం నీళ్లు ఆరు వేల కోట్ల రూపాయలతో తెచ్చి మూసీలో పోస్తా అని టెండర్లు ఎట్లా ఫైనల్ చేస్తావు బిడ్డ? అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, గోబెల్స్ చెప్తున్నావు. సో ఎప్పటికైనా kcr చేసిన నిర్ణయం తన కోసం కాదు, వందేళ్ల రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి kcr గారు మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్ట్ ప్రాజెక్టులను, కాళేశ్వరం ప్రాజెక్టును వారు నిర్మించడం జరిగింది.
చాలదా ఈ ఒక మాట, ఈ ఒక్క వీడియో సరిపోదా? అదే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీళ్లను మూసీకాడికి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నాడు. ఆరు వేల కోట్ల రూపాయల టెండర్లు ఇచ్చిండు. అదే ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీళ్లను వేరే కాడికి తెచ్చుకుంటున్నాడు. ఆ నీళ్లు మొత్తం ఆడికెళ్ళి కెనాళ్ళకి వెళ్ళి లేకపోతే టనెళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. పంప్ హౌస్ ఉంటే పెద్ద పెద్ద పంప్ హౌస్ డంప్ అవుతాయి నీళ్లు. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు. అసలు కాళేశ్వరమే ఆగమైపోయింది, కాళేశ్వరం చిన్నాభిన్నం అయిపోయింది, కాళేశ్వరం ఖతమైపోయింది అనేటటువంటి తరహాలో మాట్లాడింది మీరు కాదా? ఆ తరహాలో ముచ్చట పెట్టింది మీరు కాదా? ఇంకా మస్తుగున్నాయి ఆ హరీష్ రావుకి సంబంధించినటువంటి వీడియోలు. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి అంశాన్ని అనే తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి ఈ వీడియో కూడా వినుర్రి, ఈ వీడియో కూడా వింటే మీకు క్లారిటీ వస్తుంది. హరీష్ రావు ఏం మాట్లాడింది ఏందనేది ఇది కూడా వింటే, ఇగో ఆయన ఏం చెప్పిండో వినుర్రి. రాలేదా వీడియో ఇంకా? హరీష్ రావు ఏం చెప్పిండో, ఇక గిసోంటి ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తామండి ఇంకా? ఇగో
ఇంకొక మాట నేనేమన్నారంటే, sole decision of chief minister అనేది చూపించారు. అంటే ఇది నేనేమి ఎంత ఫేక్, ఎంత వేగ్గా వీళ్ళు తయారు చేసింది అనడానికి నేను చెప్పే ప్రయత్నం. వీళ్ళు ఇదంతా కూడా అసెంబ్లీలో కడిగేస్తాం, దుమ్ము దులిపేస్తాం. వాళ్ళు దమ్ముంటే మైక్ కట్ చేయకుండా టైం ఇవ్వాలి. మైక్ కట్ చేయొద్దు. మైక్ కట్ చేసి మీరు పారిపోతారు. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి, రేవంత్ ప్రభుత్వానికి మైక్ కట్ చేయడం, పారిపోవడం అలవాటు. అన్ని నిజాలు బయట పెడతాం. ఇంకా ఇంకా మరిన్ని ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, మొత్తం బయట పెడతాం. అయితే నేనేమంటారు, it's a decision of chief minister. నేను ఇందాకనే చెప్పిన, ఒక ప్రాజెక్టును పూర్తి చేయడం కోసం ముఖ్యమంత్రి రివ్యూ చేయడం అనేది ఆయన బాధ్యత. ఆ ముఖ్యమంత్రి రివ్యూ చేయకపోతే తప్పు, కానీ రివ్యూ చేస్తే తప్ప. It is totally illogic. ఇదేదో రాజకీయ ప్రమేయం. It's not political, is the political executive. డెఫినెట్గా ఆయన రివ్యూ చేయాలి. నిజంగా రాష్ట్రం మీద ప్రేమ ఉన్న వ్యక్తి, ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి, ప్రాణాలు త్యజించడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, తెలంగాణ ప్రజలకు నీళ్లు ఇయ్యాలని తపన పడ్డ వ్యక్తి కనుక రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు, తన్లాడిండు, తొందరగా పూర్తి చేయడానికి రివ్యూ చేసిండు. కానీ దాన్ని సోల్ డెసిషన్ అన్నట్టుగా చేశారు. వాస్తవం ఏంది? ఇందాకనే మీరు చూసిండ్రు, ఇందాకనే స్పష్టంగా పేజ్ నెంబర్ ఫోర్టీన్లో మీకు చూపించాను. ఎక్స్పర్ట్స్ కమిటీయే చెప్పింది, వ్యాప్కోస్ has chosen after conducting the LiDAR survey Medigadda Annaram Sundilla location number one. Number two, high power committee అంటే అందులో రిటైర్డ్ మన ఈఎన్సీలు, చీఫ్ ఇంజనీర్లతో
చాలా మంది కమిటీలు వేసిర్రు, కాళేశ్వరం కట్టడానికి కమిటీలు వేసిర్రు, చాలా మంది ఎక్స్పర్ట్స్ వచ్చిర్రు, అధికారులు వచ్చిర్రు, చూసిర్రు, సర్వే చేసిర్రు, ఇక్కడ బాగుంటుందా లేదా, ఏం జరుగుతుంది ఏందనేది మొత్తం చూసిర్రు. చూసినాక అప్పుడు kcr ఓకే చెప్పినాక kcr ప్లానింగు ఎగ్జిక్యూటివ్ మొత్తం చేసిండు తప్ప మొత్తం కేసీఆరే ఖతం చేసిండని చెప్తారు వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ పెట్టారు కదా ట్విట్టర్లో, solo decision of the chief minister, the decision of construct the barrage at Medigadda, Annaram and Sundilla was the whole decision. మొత్తం హోల్ ఆయన ఒక్కడే సోల్ డిసిషన్ తీసుకున్నాడు, సోలో డిసిషన్ అన్నమాట. అందుకే అవన్నీ ఖతమైపోయినాయి అని చెప్పి Congress వాళ్ళు పెడుతున్నటువంటి మాట.
కూడిన హై పవర్ కమిటీ రెఫర్ చేసింది, క్యాబినెట్ డెసిషన్ తీసుకుంది, సిడబ్ల్యూసి కూడా దాన్ని ఆమోదించింది. సిడబ్ల్యూసికి ఇదంతా పంపిన డిపిఆర్ కూడా చూపించిన మీకు. C W C has approved, cabinet has approved and WAPCOS has suggested, high power committee has recommended. ఇంత స్పష్టంగా ఉంటే ఇది సోలో డెసిషన్ అనేటువంటి ఒక తప్పుడు ఆరోపణ మన మీద ఈరోజు ఒక కుట్రపూరితంగా చేసినటువంటి పరిస్థితి. అసలు తప్పుడు పని ఎవరైనా చేస్తే ఆనాడు తమ్మిడి హెట్టి దగ్గర మీరు చేసిండ్రు. ఆనాడు ఏ అనుమతులు లేకుండా, నీటి లభ్యత ఉన్నదా లేదా అని చూడకుండా, మహారాష్ట్రతో ఒప్పందం లేకుండా, వైల్డ్ లైఫ్ ఉన్నదా అని చూడకుండా ఆనాడు మీరు తప్పు చేసిండ్రు. మేము అటు వ్యాప్కోస్, ఇటు హై పవర్ కమిటీ, అటు cabinet and C W C, everyone has agreed. Next, ఇందాక నేను ఏది వ్యాప్కోస్ సంగతి చెప్తూ వచ్చిన కదా, ఏది క్యాబినెట్ అప్రూవల్ గురించి. ఇది సోలో డెసిషన్ అన్నారు. It is not solo decision, it is the cabinet decision.
Cabinet నిర్ణయం కూడా తీసుకున్నారు.
ఇది చూడండి మీరు, ఇది క్యాబినెట్ ఎజెండా నోట్స్. యాక్చువల్గా ఇంకా నా దగ్గర ఆ రోజు మేము ఇంత ఇట్లా చేస్తారు ఇలా తెలియదు కదా, ఇంకా చాలా కాగితాలతో నేను లెటర్ పెట్టిన చీఫ్ చీఫ్ సెక్రటరీకి, నాకు హోల్ క్యాబినెట్ మినిట్స్ కావాలి, క్యాబినెట్ ఎజెండా కావాలంటే they are not giving. ఇంకా
ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చెప్పిండు తెలుసా? క్యాబినెట్లో kcr అసలు చర్చ పెట్టలే కాళేశ్వరం గురించి, క్యాబినెట్లో కాళేశ్వరం గురించి ఆమోదం తెలుపలే అని Revanth Reddy చెప్పిన మాట. హరీష్ రావు మినిట్ బుక్ దొరకబట్టిండు. ఆయనకున్న అవగాహన ప్రకారం ఆయన మంత్రిగా ఉన్నాడు అప్పుడు కాబట్టి, ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాడు, హెల్త్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి ఆయన అన్ని దొరకబట్టి మొత్తం పిన్ టు పిన్ బయటికి తెచ్చిండు.
చాలా ఆధారాలు ఉన్నాయి. అప్పుడు గీళ్ళు గిట్లా కమిషన్లు వేస్తారు, కోడిగుడ్డు మీద ఈకలు బీక్తారు, బురద చల్లుతారు అనుకుంటే అన్ని పెట్టుకుంటుంటే, బట్ నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్లోనే ఈరోజు మీ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇది Cabinet decision on fourteen June two thousand sixteen. ఇది ఎవరెవరు మినిస్టర్లు ఆ రోజు హాజరైనరు, ఎన్ని గంటలకు? పన్నెండు గంటలకు అయింది. Third June two thousand sixteen in the council hall secretariat. K C R గారి నాయకత్వంలో హాజరైన మంత్రులు. Ratification of the action of the department in having entrusted certain works on nomination basis to వ్యాప్కోస్. వ్యాప్కోస్ అనేటువంటి సంస్థకు సర్వే చేసి తమ్మిడిహట్టికి ప్రత్యామ్నాయంగా నీళ్లు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అని వాళ్ళకే ఇచ్చాం. అది కూడా వాళ్ళకే ఎందుకు ఇచ్చినామంటే అప్పుడు ప్రాణహిత చేవెళ్ళకు కూడా నాటి Congress ప్రభుత్వం వ్యాప్కోస్కే ఇచ్చింది. వ్యాప్కోస్ is a కేంద్ర ప్రభుత్వ సంస్థ, it's a government of India organisation. So ఆనాడు కాళేశ్వరం మీద ఏడు లింకులను కూడా వ్యాప్కోసే చేసింది కనుక ఇప్పుడు మార్చాల్సింది ఒక లింకే కనుక వాళ్లకు ప్రాజెక్టు మీద పూర్తి అవగాహన ఉంది కనుక ఆ Congress ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కే కేబినెట్ నిర్ణయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇచ్చింది. మీరు ఏం మాట్లాడతారు? ఇది సోలో డిసిషన్, దీనికి కేబినెట్ నిర్ణయం లేదు. That is the cabinet resolution, it is decision of the cabinet.
ఒకటే ఒక వీడియోతోటి Revanth Reddy అడ్డంగా దొరికిపోయిండు.
మీకు ఇందాక చూసా the experts committee, నిపుణుల కమిటీ కూడా అదే చెప్పింది.
ఒకటే వీడియో, ఈ ఒక్క వీడియోతో
I think I'm clear here. It is not solo decision, it is cabinet decision. Next.
Cabinet meeting జరిగింది, క్యాబినెట్ మీటింగ్ జరిగింది, క్యాబినెట్లో వాళ్ళు మాట్లాడారు కూడా. ఇక మన రేవంత్ అన్న ఏమో అసలు క్యాబినెటే జరగలేదండి, క్యాబినెట్ మీటింగ్లో ఏం మాట్లాడే. హరీష్ రావుకు సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఆయన BRS పార్టీ ఆఫీస్లో ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ ఇది. హరీష్ రావు హరీష్ రావు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్. ఇక దీని పట్ల ఏం చెప్తాం? ఇంకా ఒకటే ఒక నిమిషం వీడియోతో Revanth Reddy దొరికిపోతాడు. మొత్తం తీసుకొచ్చిన హరీష్ రావుకు సంబంధించినటువంటి ఆ డేటా మొత్తం పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇవాళ రకరకాలుగా కాళేశ్వరం కమిషన్లు అట్లా ఇట్లా ఇట్లా రకరకాలుగా వచ్చింది. ఇక చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి హరీష్ రావును అరెస్ట్ చేయబోతా ఉన్నారని ఒక చర్చ నడుస్తూ ఉంది. మరి అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు ఒక సపరేట్ కమిటీ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఏ విధంగా ముందు పోతారు ఏందనేది చూద్దాం, ఏం జరగబోతుంది.